హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks money earning channel. ఎక్కువగా మన వాళ్ళు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, ప్రెజర్ ఉన్న సిచ్యువేషన్లో అందరికీ కూడా నోటిఫికేషన్ వస్తుందన్నమాట. అంటే వన్ డే నుంచి నోటిఫికేషన్ వస్తుంది. ఏంటంటే జనవరి అనే దాంట్లో ఒక ఇరవై వేల డాలర్ల ప్రైజెస్ అనేవి ఉన్నాయని. అది మీకు స్టార్టింగ్ నోటిఫికేషన్ వచ్చిన వాళ్ళకి ఈజీగా కనపడుద్ది. మిగతా వాళ్ళు ఎక్కడ చెక్ చేసుకోవాలంటే ఈజీగా మీరు మీ వ్యాలెట్ ఆప్షన్లోకి వెళ్ళాలన్నమాట. వ్యాలెట్ అంటే గ్లోబ్లోకి వెళ్ళిన తర్వాత వ్యాలెట్ మీద క్లిక్ చేస్తే ఇలా వస్తుంది. ఇక్కడ మీ పాస్వర్డ్ ఇచ్చిన తర్వాత అన్లాక్ కొట్టిన తర్వాత ఆటోమేటిక్గా ఇలా వ్యాలెట్ వస్తుంది. ఇక్కడ చూసారు కదా, న్యూ ఇయర్ స్వాప్ పార్టీ. ఇక్కడ సరిగ్గా అర్థం చేసుకోండి, new year swap party, sorry swap party. Swap అంటే ఏంటో మీకు తెలుసు కదా, క్రిప్టో కరెన్సీని స్వాప్ చేయడం. అంటే మీరు అందరూ ట్రేడింగ్లు చేసి స్వాప్ చేస్తారు కదా, అంటే ఇక్కడ అమౌంట్ అక్కడ పంపించడం, అక్కడ అమౌంట్ ఇక్కడ తీసుకోవడం, క్రిప్టో కరెన్సీ ద్వారా, నార్మల్ అమౌంట్ ద్వారా కాదు, క్రిప్టో కరెన్సీ ద్వారా చేంజెస్ చేసే వాటిని ఇలా అంటారు. దీని యొక్క డేట్ వచ్చేసి జనవరి పదహారో తారీఖు నుంచి స్టార్ట్ అయిందండి. ఐదో ఐదో తారీఖు ఫిబ్రవరి దాకా ఉంటుందన్నమాట. అంటే పదహారు నుంచి ఐదో తారీఖు దాకా, అంటే దాదాపు ఒక ఇరవై రోజులైతే ఈ ఆఫర్ అనేది పనిచేస్తుంది. అంటే ఈ యొక్క ఫ్రీ ప్రైజెస్ సంబంధించి ఇది ఎవరికి పనిచేస్తుంది అంటే మ్యాక్సిమం మీలాగా నాలాగా క్యాజువల్గా క్రిప్టో కరెన్సీ గురించి ఏదో కొంచెం కొంచెం అవగాహన ఉన్న వాళ్ళు కాకుండా ఓ రేంజ్లో అవగాహన ఉండి వాళ్ళు ఎక్కువ వ్యాలెట్ నుంచి వ్యాలెట్కి స్వాప్ చేస్తారు కదా. ఇక్కడ కనెక్ట్ వ్యాలెట్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ చూసారు ఎన్ని వ్యాలెట్లు వచ్చినాయి. ఇక్కడ మీరు ఇంటర్లింక్ వ్యాలెట్తో చేసుకోవడం బెటర్ అన్నమాట. ఇక్కడ ఇంటర్లింక్తో మీరు కనెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్ కనెక్ట్ అయింది. పైన కనెక్ట్ అయింది చూసారా. ఈ విధంగా కనెక్ట్ చేసుకోవచ్చు. కనెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఒకవేళ స్వాప్ చేయడం వస్తే, అంటే ఏదైనా ఒక క్రిప్టో కరెన్సీని మీరు ఇందులోకి షేర్ చేసుకోవడం, మళ్ళీ దీంట్లో దాంట్లోకి షేర్ చేసుకోవడం, ఈ రకంగా ఎక్కువ స్వాపింగ్ జరగాలి, ఎక్కువ స్వాపింగ్ జరగాలి. అలాగే మీరు ఎక్కువ మందిని రిఫర్ చేయగలగాలి, వాళ్ళు కూడా స్వాపింగ్ చేయాలి, మీ కింద వాళ్ళు కూడా. ఓకే, ఇక్కడ మీరు స్వాప్ చేయాలి, మీ కింద వాళ్ళు కూడా స్వాప్ చేయాలి. వాళ్ళందరూ కూడా గట్టిగా స్వాప్ చేస్తే మీరు ఇక్కడ టాప్ వన్ నుంచి టాప్ హండ్రెడ్ దాకా వీళ్ళైతే గిఫ్ట్లు ఇస్తున్నారు అన్నమాట. ఓకే, కాబట్టి ఏ ఏ రకంగా వ్యక్తులకి ఏ రకంగా ఇస్తున్నారు అనేది మొత్తం ఇక్కడ క్లారిటీగా మీకు వీళ్ళు వేయడం జరిగిందన్నమాట. ఫస్ట్ లెవెల్లో ఉన్న వాళ్ళకి వెయ్యి యూఎస్డిటీ అంటే దాదాపు మనకి తొంభై వేల రూపాయలు దాకా ఇస్తున్నారు. టాప్ టూలో వాళ్ళకేమో ఇరవై ఏడు వేలు దాకా, టాప్ త్రీ నుంచి టాప్ ఫైవ్ వాళ్ళకేమో ఏడు వందల యాభై యూఎస్డిటీ, టాప్ ఫైవ్ నుంచి టాప్ టెన్ దాకా మళ్ళీ థౌజండ్, ఈ రకంగా మనకైతే ఇవ్వడం జరుగుతుందన్నమాట. అలాగే కొంచెం కిందకి వస్తే గతంలో లాగా మనకి లీడర్ బోర్డులో పేర్లు కనబడినట్టు ఇక్కడ పేర్లు కనబడవండి. ఇక్కడ కనబడేది ఏంటంటే కేవలం మీ యొక్క వ్యాలెట్ అడ్రస్. ఇక్కడ పైన చూసారా నా వ్యాలెట్ అడ్రస్ ఉంది చూసారా, ఓఎక్స్ సి వన్ డిఓ అని. ఈ రకంగా నా టాప్లో ఒకవేళ కనిపిస్తే నా యొక్క వ్యాలెట్ అడ్రస్ మాత్రం కనిపిస్తుంది. ఓకేనండి, ఇక్కడ ఎక్కడ కూడా మన పేర్లు కానీ ఏవి కనిపించవు, మన రిఫరల్ కోడ్లు కూడా కనిపించవు, కేవలం మన వ్యాలెట్ అడ్రస్ మాత్రం కనిపిస్తుంది. ఇక్కడ ఈ విధంగానే ఇక్కడ టాప్ వన్ టాప్ టూ నుంచి టాప్ హండ్రెడ్ కింద లీడర్ బోర్డులో చూసారుగా టాప్ హండ్రెడ్ దాకా కూడా చాలామంది రావడం జరిగిందన్నమాట. కానీ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనలాంటి సాధారణ వ్యక్తులు కాదండి, బలంగా ఎవరైతే స్వాపింగ్ చేస్తారో కింద టీం వాళ్ళతో కూడా ఎవరైతే ఎక్కువగా స్వాపింగ్ చేపిస్తారో వాళ్ళకి ఈ ర్యాంకింగ్ సిస్టంలో టాప్ హండ్రెడ్లో రాగలరు. బేసిక్గా మనలాంటి వాళ్ళు చాలా కష్టపడాలి తప్ప బేసిక్గా సక్సెస్ అవ్వదన్నమాట. నేనైతే దీన్ని ప్రయోగం కూడా చేయాలనుకోవట్లేదు, ఎందుకంటే మనం అంత డీప్గా క్రిప్టో కరెన్సీ మీద అనాలిసిస్ చేయట్లేదు. రెండోది వచ్చేసి ఈ స్వాపింగ్ అనేది మళ్ళీ మనం డబ్బులు పెట్టి తీసేటప్పుడు మనకి ఏమైనా కాయిన్స్ అనేది అప్ అండ్ డౌన్ అవుతాయి కదా రేట్లు, దానివల్ల మనకి నష్టం, డబ్బులు అమౌంట్ వేస్ట్ అవుతుంది తప్ప ఉపయోగం అయితే ఉండదు. ఎందుకంటే స్వాప్ చేసినప్పుడు అవి చేసినప్పుడు ఆ అమౌంట్ అనేది అప్ అండ్ డౌన్ అవుద్ది కదా, దానివల్ల కూడా కొన్నిసార్లు మనకి ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ఏం తెలిసి తెలియక వ్యాలెట్ కోడ్ తప్పు కొట్టి ఇంకేదైనా పొరపాటు చేసినా సరే మనకు రావాల్సిన క్రిప్టో కరెన్సీ అమౌంట్ ఇంకోళ్ళకి వెళ్ళిపోద్ది. కాబట్టి ఇవన్నీ రిస్కులు పెట్టుకోకుండా ఉండాలంటే ఎవరైతే బాగా దీని మీద గట్టిగా నాలెడ్జ్ ఉందో వాళ్ళు మాత్రం ప్రయత్నం చేయండి. ఓకే, డీప్గా ఎవరికైతే తెలుసో వాళ్ళు మాత్రం ప్రయత్నం చేయండి. నార్మల్ పీపుల్ ఎవరో కూడా దీనిలో అసలు టచ్ చేయాల్సిన అవసరం లేదు. ఓకే, చాలామంది అడుగుతున్నారు కాబట్టి చిన్న వీడియో చేద్దామని చెప్పి నేను ఇదైతే చేస్తున్నా. కాబట్టి ఎవరికైనా టెన్షన్ పడిపోయి ఈ ప్రైజులు వచ్చేస్తాయంటే చాలా తక్కువ మందికి, వంద మందికి మాత్రం వస్తే వంద మందిలో మనం ఉండడం అనేది అసాధ్యం. ఎందుకంటే దాదాపు యాభై ఐదు లక్షల మంది ఇంటర్లింక్లో ఉన్నారు. దాంట్లో కనీసం ఒక రెండు మూడు లక్షల మంది గట్టోళ్ళు ఉంటారన్నమాట. అంటే క్రిప్టో కరెన్సీ గురించి బాగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, క్రిప్టో కరెన్సీలో ట్రేడింగ్ చేసేవాళ్ళు, వాళ్ళలో ఒక వంద మందికి మాత్రం వస్తుంది. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, దీనికి ఊరికి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఓకే, ఇక్కడ మొత్తం వీళ్ళు రాశారు కదా, ఫుల్గా మీరు స్వాపింగ్ అనేది ఎక్కువ చేయాలి. రెండోది వచ్చేసి డైరెక్ట్ రెఫరల్లో కూడా వ్యక్తులు స్వాపింగ్ చేయాలి. రెండోది వచ్చేసి ఇండైరెక్ట్ రెఫరల్లో కూడా స్వాపింగ్ చేయాలన్నమాట. ఈ మూడు కూడా గట్టిగా చేయగలిగితేనే అప్పుడు ఇక్కడ మీరు ర్యాంకింగ్లోకి రాగలుగుతారు. అది కూడా టాప్ హండ్రెడ్లో ఉన్న వాళ్ళకి మాత్రమే అమౌంట్లోనే వస్తాయి, అంతకన్నా తక్కువ ఉన్న వాళ్ళకి అసలు అమౌంట్ అనేది రాదన్నమాట. ఓకే, కానీ ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే స్వాపింగ్లు ఎక్కువ చేసే వాళ్ళకి ఈ మనకి తెలుసు కదా హెచ్ఈఎస్ స్కోర్ మాత్రం పెరిగే అవకాశం ఉంటుంది. అంటే ఎక్కువ స్వాపింగ్ చేసిన వాళ్ళకి ఇక్కడ హెచ్ఈఎస్ స్కోర్ అని చూస్తారే, హెచ్ఈఎస్ స్కోర్ అయితే ఖచ్చితంగా పెరుగుద్ది. కానీ ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే టోటల్ నార్మల్గా హెచ్ఈఎస్ స్కోర్ పెరగడం వేరు, రెండోది వచ్చేసి బలవంతంగా దాన్ని మనం పెంచడం వేరు. అంటే నార్మల్గా హెచ్ఈఎస్ స్కోర్ పెంచడం అంటే రోజుకు ఒక ఆరు మైనింగ్లు చేసి గ్రూప్ మైనింగ్ సెక్షన్ కూడా ప్రతిరోజు యాక్టివ్గా ఉండేది నార్మల్గా హెచ్ఈఎస్ పెంచడం. ఈ రకంగా కాకుండా మీరు ఈ స్వాపింగ్లు చేయడం ద్వారా పెంచితే అది స్వాపింగ్ చేసేది డిఫరెంట్ ఉంటుంది, నార్మల్గా పెంచేది డిఫరెంట్ ఉంటుంది. మీరు గమనించాలి. ఇక్కడ నాకు కూడా చూసినట్టు దాదాపు నా డైరెక్ట్ రెఫరల్ వచ్చేసి మూడు వందల ఇరవై నాలుగు మంది ఉన్నారు. చూసరికి ఒక్కరు కూడా ఒక పైసా కూడా స్వాపింగ్ చేయాలి. అంటే అందరికీ క్రిప్టో నాలెడ్జ్ ఉండదండి. కాబట్టి మనం కూడా మరీ డీప్గా దీన్ని చెప్పదలుచుకోవట్లేదు. కాబట్టి ఇది అందరికీ కాదు, ఎవరైతే క్రిప్టోలో తోపులు ఉంటారో వాళ్ళకి మాత్రం సెట్ అవుతుందన్నమాట. మళ్ళాంటి వాళ్ళు దీని జోలికి వెళ్ళకపోవడమే మంచిది. ఓకే, ఈ న్యూ ఇయర్ స్వాపింగ్ పార్టీ అనేది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ సబ్జెక్ట్ మీకు అందిస్తున్నందుకు లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్, టెలిగ్రామ్ లింక్ ఇచ్చిన అందులో జాయిన్ అవ్వండి. Thank you, thank you all. Me GK looks.